హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రస్తుతం మనం యూకేలో ఈరోజు వర్షం మంచు రెండు పడతాయని వెదర్ ముందే రిపోర్ట్ చేసింది. అందువల్ల ఇక్కడ చూడొచ్చు, మంచు మరలా స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ నేను మీకు చూపించినప్పుడు ఉన్నంత రేంజ్లో లేదు, కానీ మొత్తానికి బాగా పడుతుంది. చీకటి కాబట్టి కొంచెం మనం లైట్ దగ్గర ఉంటే తప్ప అర్థం కాని పరిస్థితి. కొంచెం మీరు చూడొచ్చు. సో ఈ కారు మీద పడిపోయింది, ఎట్లా ఉంది ఇదిగోండి చూడండి, లైటింగ్ మనకు కనిపిస్తూ ఉంది ఇదంతా. సో వెదర్ రిపోర్ట్ ముందే చెప్పింది అనమాట, ఇట్లా పడుతుందని, అన్నట్టుగానే పడిపోయింది. సో చాలా బాగుంది. ప్రస్తుతానికి ఇక్కడ మంచు మామూలుగా పట్ల. టేబుల్ చూడండి, మొత్తం అంతా ఇట్లా లాగితే ఐస్ గడ్డ మొత్తం. అది ఇంకెట్లా అంటే అదే ఐస్ అలా గ్యాదర్ అయిపోయింది. ఇక్కడ పార్కింగ్లో చూడొచ్చు, ఇక్కడ కారు వైట్ కార్, ఇది అసలు వైట్ కార్ అనే పేరే కానీ మొత్తం మంచే. ఇక్కడ చూడండి ఎట్టుందో వైట్ది. టూ వీలర్ చూడండి, టూ వీలర్ కూడా ఫుల్ అయిపోయింది. సో మొత్తానికి ఇక్కడ మొన్నట్లా కాదు కానీ కొంచెం మీడియంగా పడింది అనమాట.